Nagari నియోజకవర్గం అనగానే ముందుగా గుర్తొచ్చేది గాలి ముద్దుకృష్ణమ నాయుడు గారు. ఆయన కుమారుడు gali bhanu prakash రెడ్డి గారు ప్రస్తుతం టీడీపీ కూటమిలో భాగంగా నగరి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. గతంలో స్వల్ప మెజారిటీతో ఓటమి పాలై ప్రస్తుతం మరోసారి బరిలో ఉన్నారు. ఆయన ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, గత ఎన్నికల్లో స్వల్ప మెజారిటీతో ఓటమి చెందిన పరిస్థితి, ఈసారి నగరిలో ఎలా ఉండబోతుంది సార్?
ఖచ్చితంగా ఈసారి రోజా వ్యతిరేక పవనాలు ఖచ్చితంగా కనబడుతున్నాయి. ఎక్కడ పోయినా కూడా వైసీపీ వ్యతిరేక పవనాలు కనబడుతున్నాయి. ఖచ్చితంగా ఈసారి మనం ఖచ్చితంగా గెలుస్తున్నాం నూటికి నూరు పాళ్ళు.
సార్, గత పది సంవత్సరాల కాలంలో నగరి ఎలాంటి అభివృద్ధి చెందిందంటారు? మీరు వచ్చిన తర్వాత ఏం చేయబోతున్నారు సార్?
వైసీపీ ప్రభుత్వం వచ్చినాక పూర్తిగా నగరి అనేది ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ మ్యాప్లో ఉందా లేదన్నట్టు తయారైపోయింది. వాళ్ళ మనం చూస్తే కూడా ఎక్కడ గొంగలు అక్కడే ఉంది, కానీ ప్రజల బాధలు కష్టాలు పెరిగిపోయినాయి, కానీ ఆమె ఆస్తులు పెరిగిపోయినాయి. ఇక్కడ ఆమె కుటుంబానికి సంబంధించిన ఆస్తులు కానీ ఆమె ఆస్తులు పెరిగిపోయినాయి. ఇవాళ డెవలప్మెంట్ అంటూ ఎక్కడ నగిరిలో ఏ కూసాన కనపడదు. ఒక చిన్న చిన్న సిమెంట్ రోడ్లు వేసిన పరిస్థితి లేదు, చిన్న కుళాయి ఇచ్చిన పరిస్థితి లేదు. ఇంకా చెప్పాలంటే చిన్న కుళాయి ఇస్తే ఒక పెద్ద వెయ్యి కోట్ల ఫ్యాక్టరీ ఓపెన్ చేసినంత జాతర చేస్తున్నారు. పెద్ద పెద్ద మాళ్ళు, పువ్వులు, సత్కారాలు, దాన్ని బట్టి అర్థం చేసుకోండి డెవలప్మెంట్. ఒక చిన్న కుళాయికి బోర్కే అంటే ఇంకా ఆమె ఊరేగింది. మీకు టీవీలో చూసి ఉంటారు, పెద్ద పెద్ద గజమాలు వేసుకొని పూలు చల్లుకొని, దేనికంటే ఒక హ్యాండ్ పంపు. దాన్ని బట్టి మన డెవలప్మెంట్ ఏంటనేది ఒక హ్యాండ్ పంప్ ఇస్తే మహాప్రసాదం మాకు ఇవాళ పరిస్థితుల్లో.
నియోజకవర్గానికి సంబంధించి వారి కుటుంబ సభ్యులు ప్రతి మండలంలో ఉంటున్నారని చెప్పి మీరు అంటున్నారు. అసలు వాస్తవంగా ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం చేస్తున్నారు అక్కడ?
కేవలం కుటుంబ సభ్యులంతా ఒక మండలం పంచుకొని యథేచ్ఛగా దోపిడీ స్టార్ట్ చేశారు. అది ఇసుక అనుకోండి, మటన్ అనుకోండి, భూ కబ్జాలు అనుకోండి, సెటిల్మెంట్ అనుకోండి, ఇప్పుడు చివరికి గంజాయి మీద కూడా పడిపోయారు. వాళ్ళకి డబ్బులు వచ్చే మార్గం, ఆదాయం వచ్చే మార్గం అక్రమంగా ఏదైతే ఉంటుందో అవన్నీ ఎక్స్ప్లోర్ చేసి పూర్తిగా కొల్లగొట్టి ఇవాళ నగిరిలో సహజ ఏ కొండ చూసినా కూడా అంతా కూడా తొవివతలు పడేశారు, చెరువులు బూడి చేశారు, శ్మశానాలు కూడా కబ్జా చేసిన దాఖలాలు మన ఎక్కడ లేవు, కానీ ఇక్కడ దొరుకుతాయి వాళ్ళు మనకి.
సార్, మీ మీ మీద ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, గతంలో ఇప్పటిదాకా మంత్రి రోజా గారు కావచ్చు, పలు ఆరోపణలు చేస్తున్నారు. ఎర్రచందనం చేశారని చెప్పి, గతంలో నుంచి ఇప్పటిదాకా చేసినారని చెప్పి, మీ పార్టీలో నాయకులు కానీ ఎర్రచందనం కేసులో ఉన్నారని చెప్పి అంటున్నారు. దాని మీద మీ కామెంట్స్
అది కాదు, దొంగ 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 అని ఎదురుండి అన్నట్టు ఉంది. మొత్తం దొంగ పనులు చేసి ఎదురుండి అంటే ఏం లాభం? ఎర్రచందనం ఎవడు చేస్తున్నాడు, ఏంది కథ, అసలు ఎవడన్నా చిన్నపిల్లనే చెప్తాడు. ఆమె దగ్గర ఒక ఎంపీటీసీ, ఒక సర్పంచ్ ఎర్రచందనం కేసులో పీడీ యాక్ట్లో పోయిన వాళ్ళు ఉన్నారు. ఇంకా ఆయన ఒక క్యాండిడేట్కే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు పీడీ యాక్ట్లో తిరు చిత్తూరు ఆయనకి. ఆయన చెప్పడం నిజంగా నీతి వ్యాఖ్యలు చెప్పడం అసలు చాలా అసలు విడ్డూరంగా ఉంది వినడానికే.
సార్. మీ మీ నియోజకవర్గానికి సంబంధించి కొంతమంది నాయకులు రోజా గారు డబ్బులు తీసుకున్నారని చెప్పి ఇదే ప్రెస్ క్లబ్లో మాట్లాడిన పరిస్థితి, దాన్ని ఎలా చూడొచ్చు సార్?
ఆమె యథేచ్ఛగా ఇవాళ పరిస్థితి ఏంటంటే ఆమె లాయల్టీని కొనుక్కునే పరిస్థితి ఉంది. ఆమె సొంత లీడర్స్ని కొనుక్కొని ఏదో విధంగా వాళ్ళతో పని చేయించుకోవాలి. ఎందుకంటే ఐదు సంవత్సరాలు వాళ్ళని నెగ్లెక్ట్ చేసింది, వాళ్ళని హెరాస్ చేసింది, వాళ్ళని పీడించింది. వాళ్ళ వాళ్ళ ఊర్లో కూడా వాళ్ళకి తెలియకుండా అక్రమ దందాలు చేసుకుంటూ వాళ్ళ సొంత వాళ్ళ ఇంటి పక్కన ఉన్న భూములు కూడా కబ్జా చేసి అమ్ముకున్న దాఖలాలు ఉన్నాయి. ఇవాళ ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి వాళ్ళ అవసరం వచ్చింది కాబట్టి వాళ్ళకి ఏదో విధంగా డబ్బుతో ఏదో విధంగా వాళ్ళని కొనేద్దాం, ఏదో విధంగా వాళ్ళని కలుపుకుందాం అని ట్రై చేస్తుంది. ఇప్పుడు దాకా ఏం సక్సెస్ అయిన దాఖలాలు లేవు.
ఇప్పుడు రోజా ఆస్తులకు సంబంధించి కానీ మీ ఆస్తులకు సంబంధించి కానీ ఆమె బహిరంగ చర్చకి సవాల్ అని చెప్పే పరిస్థితి ఉంది, దాని మీద మీరు ఏమంటారు సార్?
ఓ రెడీ, ఇప్పుడంటే ఇప్పుడు, రేపంటే రేపు, ఏ నిమిషమైనా రెడీ. పోయి కాణిపాకంలో కూర్చొని దేవుడి ముందు కూర్చొని మాట్లాడుకుందాం రమ్మని చెప్పండి, ఇంకా ఇంకా బెస్ట్ అసలుకి. ఆమె ఆమె ఇప్పుడు డైరెక్ట్గా వచ్చినా పర్లేదు, నేను ఇక్కడ నుంచి డైరెక్ట్గా వస్తా, లేదు ఆమె ఆమెనే చెప్పండి టైం కూడా.
సార్, మీ నియోజకవర్గంలో చేనేత కార్మికులు ఎక్కువ, చెరుకు రైతులు ఎక్కువ. వాళ్ళకి మీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరేం చేయబోతున్నారు సార్?
మా దగ్గర పవర్ లూమ్ కార్మికులు ఎక్కువ. పవర్ లూమ్ కార్మికులు మన తెలుగుదేశం ఉమ్మడి మేనిఫెస్టోలో ఐదు వందల యూనిట్లు ఫ్రీ అని ఆల్రెడీ పెట్టడం జరిగింది. ఖచ్చితంగా అది ఇంప్లిమెంట్ చేస్తాం. అలాగే చెరుకు బకాయిలు ఉన్నాయి, నెత్తం షుగర్స్ మూతపడి ఇప్పుడు ఐదు సంవత్సరాలు అవుతా ఉంది. దాని తాలూకా ముప్పై తొమ్మిది కోట్లు ఏదైతే ఉందో అవన్నీ కూడా తిరిగి వాళ్ళకి రైతులకు ఇప్పించి దాన్ని పునః ప్రారంభిస్తే మళ్ళీ క్రషింగ్ కానీ స్టార్ట్ అయితే చుట్టుపక్కల ఉన్న ఐదు ఆరు మండలాలకు సంబంధించిన రైతులంతా కూడా చెరుకు తోడడానికి స్కోప్ ఉంటుంది. ఇవాళ ఏంటంటే చెరుకు వితౌట్ కటింగ్ ఆర్డర్ తమిళనాడు వాళ్ళకి అమ్మాల్సి వస్తూ ఉంది. అంటే ఏమి ఆర్డర్ ఉండదు కాబట్టి ఐదు వందలు, నాలుగు వందలు, ఏడు వందలు తక్కువకి అమ్మాల్సి వస్తుంటారు. అందుకే చెరుకు మనం పెట్టుకోలేం, కట్ చేసినాక ఎక్కువ రోజులు ఉంటే కూడా అది సారం అంటే వెయిట్ తగ్గిపోద్ది. దానికని కటింగ్ చేసి ఏదో సరే వచ్చిన కటింగ్ ఇచ్చే తోసేస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితి లేకుండా మన దగ్గర క్రషింగ్ అయితే అది ఇమీడియట్గా మనం ఫ్యాక్టరీ తోలే పరిస్థితి ఉంటుంది.
నియోజకవర్గంలో ఎక్కువ మంది చదువుకున్న యువత ఇతర రాష్ట్రాలపై పనిచేస్తున్న పరిస్థితి. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరేం చేస్తారు, వాళ్ళకి ఎలాంటి హామీ ఇస్తారు?
ఖచ్చితంగా ఇది ఇండస్ట్రియల్గా డెవలప్ అయ్యే ఛాన్స్ ఉన్న ఏరియా. ఖచ్చితంగా ఇండస్ట్రీస్ని అంతా కూడా ఇక్కడ తీసుకొచ్చి పెట్టి ఇక్కడే పని చేసుకొని ఇక్కడే కాపురాలు ఉన్నట్టు చేస్తాం. నగిరోళ్ళు బయటికి పోకుండా ఉన్న హండ్రెడ్ పర్సెంట్ మా ప్రయత్నం మేము చేస్తాం. ఎందుకంటే స్కోప్ ఉంది కాబట్టి. ఇక్కడ మాకు పవర్, అబండెంట్ పవర్ ఉంది, మంచి రోడ్ నెట్వర్క్ ఉంది, తమిళనాడుకి బాగా, చెన్నైకి బాగా కూర్చొని దూరంలో ఉన్నాం. ఇవన్నీ అడ్వాంటేజ్ తీసుకొని ఖచ్చితంగా దాన్ని డెవలప్ చేస్తాం. ఇంకా చెప్పండి, హోటల్లో సర్వర్ల కింద లేకపోతే కూలీల కింద పోయి పని చేసుకుంటున్నారు. మామూలుగా బాగా బతికి వాళ్ళంతా కూడా ఇవాళ ఆదాయ మార్గాలు లేక, లేకపోతే గిట్టుబాటు కాక, లేకపోతే గవర్నమెంట్ చేయూత ఇవ్వక, దీనివల్ల కూలీల కింద వెళ్ళిపోతున్నారు. మగ్గాలంతా కూడా తూకానికి అమ్మేసి మొత్తం కూడా ఇవాళ రోడ్డు పాలైపోయారు.
గాలేరు nagari ప్రాజెక్ట్ పరిస్థితి ఏంది, మీరు వస్తే ఏం చేస్తారు సార్?
గాలేరు nagari ప్రాజెక్ట్ అనేది అసలు నిజం చెప్పండి లైఫ్ లైన్ అది. మా ఎస్పెషల్లీ రాయలసీమ, ఈస్టర్న్ రాయలసీమ అంటే మా మా ఏరియాకంతా కూడా. పోలవరం ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో పోలవరం వాటర్ కృష్ణా దాకా వచ్చినప్పుడు కృష్ణా వాటర్ ఇటు లిఫ్ట్ చేసుకోవడానికి స్కోప్ ఉంటుంది రాయలసీమకి. కృష్ణా వాటర్ కానీ మనకు కానీ వచ్చిందంటే గాలేరు nagari కానీ అయితే మాకు మా దగ్గర మూడు రిజర్వాయర్లు ఉన్నాయి. ఇక అడవి కొత్తూరు, వేణుగోపాల్ సాగరు, ఇంకోటి, ఈ మూడు కానీ ఫుల్గా అయిపోయినాయి అంటే మాకు యాక్చువల్లీ వాటర్ క్రైసిస్ అంటూ ఉండదు. అంటే సంవత్సరం మీద వర్షాల మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఒక పక్క డ్రింకింగ్ వాటర్ కానీ సాగునీరు కానీ తాగునీరు కానీ మొత్తం కూడా పుష్కలంగా సరిపోద్ది. ఇరిగేషన్ సంబంధించి మొత్తం కూడా ఈ పోలవరం నుంచి గాలేరు nagari అన్నీ లింక్డ్ ఉన్నాయి అన్నీ కూడా. ఈ మన ఈ జగన్ వచ్చినాక పూర్తిగా పోలవరం అయితే పూర్తిగా నీరు కట్ చేశాడు. సెవెంటీ టూ పర్సెంట్ అయిన వర్క్ని ఆ ట్వంటీ సెవెన్ పర్సెంట్ చేసుకోవడానికి చేతకాలయనకి. ఇంకా దానికన్నా వేరే చెప్పాల్సిన అవసరం. ఇప్పటికి కంప్లీట్ అయ్యింటే అందరూ బాగుపడి ఉంటాం.
tdp tdp మేనిఫెస్టో పైన వైసీపీ ప్రభుత్వం మాట్లా వ్యతిరేకంగా మాట్లాడుతుంది. వాళ్ళది సాధ్యం అంటారా, మీది సాధ్యం అంటారా?
ఇప్పుడు వాళ్ళు ఏం చేసుకుని వాళ్ళు ఏం చేయబోతున్నారో చెప్పలేని పరిస్థితుల్లో ఎంతైనా మేము ఏం చేయబోతున్నాం దాని మీద ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశామని చెప్పడానికి లేదు వాళ్ళ దగ్గర. దానికనే టీడీపీ మేనిఫెస్టో మీద ఏమీ చేయలేను. వాళ్ళ ప్రజలకు తెలుసు, ఇంతకుముందు ప్రజలు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ చెప్తే చేస్తుంది, చేసి తీరుతుంది అనే భావన ప్రజల్లో ఉంది కాబట్టి వాళ్ళు ప్రజలు ఆదరిస్తున్నారు. ఆయన ఏం చెప్పినా ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తా, మద్యపాన నిషేధం చేయకుండా ఓటుకు కూడా పోనన్నాడు. ఇవాళ ఎందుకు రోడ్ల మీద తిరుగుతా అర్థం కావట్లే. మద్యపాన నిషేధం చేశాడా? దీనికన్నా ఒక ఉదాహరణ మటుకు అబద్ధం చెప్పాడు. సిపిఎస్ రద్దు చేశాడా? అగ్రికల్చర్ సెక్టర్ని పూర్తిగా గిట్టుబాటు ధరలు గిట్టుబాటు ధరలు ఇచ్చాడా? అసలు నిజం చెప్పాలంటే రైస్ ప్రొక్యూర్ చేసినాక డబ్బులే చెల్లించట్లేదు. Eight months nine months ten months కూడా డబ్బులు ఇవ్వట్లే రైతులకి. అది వాళ్ళు అది ఏంది బియ్యం అమ్మిన డబ్బులు అది కూడా ఇవ్వట్లే. ఏ ఏ సెక్టర్ చూసినా అంత కుదేలే. ఎడ్యుకేషన్ సెక్టర్ కుదేలే, హెల్త్ సెక్టర్ కుదేలే, ఇరిగేషన్ సెక్టర్ కుదేలే, మున్సిపల్ సెక్టర్ కుదేలే, రెవెన్యూ సెక్టర్ కుదేలే. ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏంటది పిచ్చితనం కాకపోతే. ఇప్పుడు మా తాత ఇచ్చిన భూమి మీద ఈయన బొమ్మలు ఏంటి నాకు అర్థం కావట్లే. వితండవాదం తప్పితే, చాదస్తం తప్పితే అసలు ఏమనుకుంటున్నాడు ఇంకా నాకు అర్థం కావట్లే. చాదస్తానికి పరాకాష్ట, పిచ్చితనానికి పరాకాష్ట ఇతను.
గాలి భానుప్రకాష్కి ఓటు వేయాలంటే మీ ప్రజలకి ఏం చెప్పబోతున్నారు సార్? మీకు ఓటు వేయాలి.
ఖచ్చితంగా ఇలాంటి అరాచకం కానీ, దౌర్జన్యం కానీ, నిరంకుశత్వం కానీ అరికట్టాలంటే ఈరోజు మనందరం కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి నగిరిలో మళ్ళా శాంతియుత వాతావరణం రావాలి, మంచి ఉద్యోగ అవకాశాలు రావాలి, డెవలప్మెంట్ కావాలి, మంచి చదువులు ఉండాలి, ఇవన్నీ మళ్ళీ నార్మల్సీ రావాలంటే ఖచ్చితంగా అందరూ కూడా ఖచ్చితంగా సైకిల్ గుర్తు ఓటేయాల్సిన అవసరం ఉంది. అలాగే అలాగే ఇప్పుడు మనకి డెవలప్మెంట్ వైజ్ కూడా చాలా స్కోప్ ఉన్న ఏరియా, అవన్నీ ఎక్స్ప్లోర్ చేసుకోవాలంటే కూడా సైకిల్ గుర్తుని ఓటేయాలి.
Thank you sir.
Thank you.
Nagari నియోజకవర్గానికి సంబంధించి ఎప్పుడు లేని విధంగా టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తానే ఎప్పుడు లేని విధంగా అభివృద్ధి చేస్తామని, చెరుకు రైతులకి, పవర్ లూమ్ కార్మికులకి అభివృద్ధి అనేది చూపించి ఇతర రాష్ట్రాల్లో పనిచేస్తున్న యువతకి అదే నియోజకవర్గంలో ఉపాధి పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉపాధి కల్పించే దిశగా చర్యలు తీసుకుంటామని gali bhanu prakash గారు చెప్తున్న పరిస్థితి.